నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
నా పేరు ఖాజీ మోదిను, పెనుబర్తి గ్రామం మండల టీడీపీ ఉపాధ్యక్షుడిని మరియు సర్పంచ్ని, గ్రామ చైర్మన్ను. ఈరోజు మా పేదల పెన్నిది కురుగొండ్ల రామకృష్ణ గారి నామినేషన్కి మా రాపూర్ మండలం నుంచి వేలాదిగా తరలి వచ్చి మా కురుగొండ్ల రామకృష్ణ గారు కలలో కూడా అనుకోని గెలిపివ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇక్కడ అన్ని పార్టీలు మాకు మద్దతుగా అందరు జాయిన్ అయ్యి ఈ చుట్టుపక్కల ఉండే అన్ని గ్రామాల నుంచి ప్రతి ఒక్కరూ మా కురుగొండ్ల రామకృష్ణని దగ్గరుండి గెలిపించుకోవడానికి శాయశక్తులా కృషి చేయడానికి ముందు నడుపుతున్నారు. అందరూ కూడా ఇది తన గెలుపుగా మనస్ఫూర్తిగా ఓటేసి ఆయన్ని ఎమ్మెల్యేగా చేయడానికి శాయశక్తులు కృషి చేస్తున్నాం. మా మండలం నుంచి వేలాది మంది తరలి వచ్చారు. ఇది జాతర, వెంకటగిరి జాతర తర్వాత ఇదే అన్నట్టు మేము వచ్చిన జనాభాను చూసి పక్క పార్టీలో కూడా వణుకు పుట్టింది. రేపు జరగబోయే ఎన్నికల్లో 50,000 మెజార్టీతో మా కురుగొండ్ల రామకృష్ణ గారు గెలవడం ఖాయం. ఆయన మళ్ళీ మంత్రి పదవి కూడా స్వీకరించడం ఖాయం. దీంట్లో ఎటువంటి మార్పు లేదు. ఇది 100%. ఇది జగన్ చేసే అరాచక పాలన మీద తొలిమెట్టు. జిల్లాలో ఈ వెంకటగిరి నియోజకవర్గం మొదటి స్థానంలో ఉంటుందని మేము తెలియజేస్తున్నాం.